తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తయినా కూడా మాజీ సర్పంచులు బీఆర్ఎస్ పార్టీ పూర్తయిన తర్వాత సర్పంచులు మాజీ సర్పంచులు అయ్యారు. మరి వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది అని అయితే మనకు ఒక ఆర్టికల్ ద్వారా అయితే వారు పంపించడం జరిగింది. మరి ఇందులో పొందుపరిచినటువంటి అంశాలేమి, కాంగ్రెస్ పార్టీ ప్రజా పాలనలో మాజీ సర్పంచులు ఏ రకమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు అనే అంశాలను ఇప్పుడు నేను మీ ముందుకు తీసుకురాబోతున్నాను. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మమ్మల్ని జర పట్టించుకోరా అని అయితే వీళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. మరి రేవంత్ రెడ్డి గారు వీళ్ళని ఎందుకు పట్టించుకోవడం లేదు, అసలు వీళ్ళ సమస్య ఏంది అనే విషయాలను మీ ముందు ఉంచుతున్నాను. పేరు ప్రభుత్వానిది, అభివృద్ధి గ్రామాలకు, అప్పులు సర్పంచులక. పేరు ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ హయాంలో కానీ బీఆర్ఎస్ పార్టీ హయాంలో కానీ గ్రామాలు ఇంత అభివృద్ధి జరిగాయి, అంత అభివృద్ధి జరిగాయి అని సర్పంచుల చేతికి అప్పుల చిప్పలు మాత్రమే మిగిలాయి. పనులు చేయించిన అధికారులు ఏడి, రికార్డులు ఎంబీల చేత పట్టుకొని పనిచేసిన బిచ్చగాళ్ళమని అధికారులకు చెప్పుకుంటున్నటువంటి మాజీ సర్పంచులు. ఎస్, it is అయితే కరెక్ట్, it is right. Telangana రాష్ట్రంలో ఇప్పుడైతే ఎంబీలు చేత పట్టుకొని అధికారుల చుట్టూ సర్పంచులు అయితే బిచ్చగాళ్ళలా చెప్పులు అరిగేటటువంటి తిరుగుతున్నారు. వారికి రావాల్సినటువంటి బిల్లులు మాత్రం ఇప్పటి వరకు కూడా రావడం లేదు. రైతు వేదిక, వైకుంఠధామం, డంపింగ్ యార్డు, ప్రకృతి వనం వంటి స్థిరాస్తులు గ్రామాలకు మిగిలిన మాజీ సర్పంచ్లకు మాత్రం ఎంబీల చిప్ప మాత్రమే చేతిలో దొరికిందంటున్నారు. మరి ఏ విధంగా ఉంది అంటే, చిన్న గ్రామ పంచాయతీ అని చూడగా శానిటైజర్ పేరిట ట్రైసైకిల్, ట్రాక్టర్, డోజర్ మరియు ట్రాక్టర్లకు ఒక 15 లక్షల వరకు అప్పు చేసి ఈఎంఐల పేరిట ఇరగదీశారని, అదేవిధంగా పంచాయతీల సర్పంచులను పబ్బం గడుపుకోవడానికి ట్రాక్టర్ డీజిళ్లకు రిపేర్లకు సరిపోయారని, హరితహారం పేరు మీద తెలంగాణ రాష్ట్రంలో ఎంతో ఆనాడు ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి హరితహారానికి కూడా అప్పులయ్యాయని, రోడ్డుకు హద్దులు లేకుండా మొక్కలు నాటించారని, విద్యుత్ తీగలు, తర్వాత గ్రీనరీ, ఇట్లా విద్యుత్ బల్బులు మార్చి అప్పులు మాత్రమే మిగిలాయంటున్నారు. పల్లె ప్రగతి పేరిట శానిటైజర్, గ్రీనరీ, రోడ్లు డెవలప్మెంట్ వంటి యాక్టివిటీస్ చేసి నా సర్పంచ్లకు కేవలం ఒత్తిడి మాత్రమే మిగిలింది, అంతే తప్ప ఇప్పటి వరకు అయితే పెండింగ్ బిల్లులు రాలేదంటున్నారు. డంపింగ్ యార్డు, రైతు వేదిక, వైకుంఠధామం మరియు ప్రకృతి వనం వాటిలో అభివృద్ధి భాగంలో, గ్రామ అభివృద్ధి భాగంలో నిర్మించిన దాని పెండింగ్ బిల్లులు కూడా ఇప్పటికీ అలాగే ఉంటున్నాయని అయితే ఇక్కడ చెప్తున్నారు. ఇవన్నీ స్థిరాస్తులు, గ్రామ పంచాయతీలకు ఇప్పటికీ కూడా మిగిలినటువంటి స్థిరాస్తులు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అప్పుడున్నటువంటి సర్పంచ్లకు కూడా వారి పరిమితి ముగిసే లోపు ఏదో ఒక రకంగా అయితే సాయం అందుతుందనుకున్నారు. కానీ వారు పెట్టిన పెట్టుబడి కూడా ఇప్పటి వరకు రాక వాటికి వడ్డీలు కడుతూ ఎంతో మంది మనం చూస్తూనే ఉన్నాం, ఎంతో మంది సర్పంచులు కూడా ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి.
ఈ విధంగా పంచాయతీల అభివృద్ధి కోసం త్యాగం చేసిన సర్పంచులు అభివృద్ధి చేసుకుంటున్నారు. పెండింగ్ బిల్లులకై గత ప్రభుత్వం నాటి నుండి ధర్నాలు చేస్తూనే ఉన్నాం. నాడు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ నేడు సర్పంచులకు న్యాయం చేస్తామని, ప్రభుత్వం వస్తేనే పెండింగ్ బిల్లులు తక్షణమే చెల్లిస్తామని ఇచ్చిన హామీలు మరి ఎక్కడ? ఇదే విధంగా సర్పంచులందరూ ధర్నాకు దిగాలని చూస్తే ముందస్తు అరెస్టుల్ని అక్రమ అరెస్టులు చేసి వీళ్ళనైతే బంధించి వేసి ప్రభుత్వాన్ని ప్రశ్నించే విధంగా వీరు ముందుకు రాకుండా అయితే కట్టడి చేస్తున్నారని రాస్తున్నారు. మరి ముందస్తు అక్రమ అరెస్టులు చేసి మాటలు చెప్పకుండా కాలయాపన చేయకుండా మా బిల్లులను తక్షణమే కాంగ్రెస్ పార్టీ అయితే చెల్లించాలంటున్నారు. ప్రభుత్వం పెద్దల దగ్గర ఇంక్రిమెంట్లు, శాలరీలు పెంచుకోవడం కోసం, మెప్పు పొందడం కోసం డిపిఓలు, ఎంపీఓలు, పంచాయతీ సెక్రటరీలు మా గొంతుల మీద కత్తి పెట్టి పనులు చేయించారు. మరి ఆనాడు మీ జేబులైతే నింపుకున్నారు. మరి మేము చేసిన పాపం ఏంటి, మా పరిస్థితి ఏమిటి అయితే వీళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రజాపాలన పేరిట ప్రజలను, సర్పంచులను ఇబ్బందులు పెట్టి పెండింగ్ బిల్లులను మంజూరు చేయక గ్రామ పంచాయతీలను నిర్లక్ష్యం చేస్తూ సర్పంచ్ వ్యవస్థను నేటి కాంగ్రెస్ ప్రభుత్వం భ్రష్టు పట్టించిందని అయితే వీళ్ళు వారి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మళ్ళీ అయ్యా రేవంత్ రెడ్డి గారు, ప్రజాపాలన నిజంగా సాగుతుంది అంటే ఈ సర్పంచుల ఆత్మహత్యలు కానీ వీరి మనోవేదనలకు గురి కాకుండా ప్రజాపాలనలో భాగంగా వీరికి రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులను కూడా వీరికి ఇచ్చేయాలని అయితే మా B9 news నుంచి కోరుతున్నాం. ఈ విధంగా భారత రాజ్యాంగం ప్రకారం గ్రామ పంచాయతీలకు నిధులు, విధులు, అధికారాలు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తూ సర్పంచ్లను అప్పుల ఊబిలోకి నెట్టివేస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా సరే వారికి న్యాయంగా రావాల్సినటువంటి బిల్లులను వాళ్ళకు మంజూరు చేయాలని, ప్రభుత్వాలు స్థానిక సంస్థలపై నిర్లక్ష్యం వహించక చెప్పిన మాటకు కట్టుబడి వారి పెండింగ్ బిల్లులైతే ఇవ్వాలని కోరుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో సర్పంచుల యొక్క ఆవేదన ఈ విధంగా ఉంది. మరి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎన్నడూ చూడని విధంగా మాజీ సర్పంచులు కూడా బిల్లులు రాక ఆత్మహత్యలు చేసుకోబోయే కాలాలు కూడా రాబోయే విధంగా ఉంది. ఇది ముమ్మాటికి అయితే ప్రభుత్వాల హత్య అవుతుంది. కాబట్టి వారికి న్యాయబద్ధంగా రావాల్సినటువంటి బిల్లులను, ఎందుకంటే వాళ్ళు బరాబర్ పనిచేశారు, పని చేసిన పనికి వారికి రావాల్సినటువంటి డబ్బులను వారు అడుగుతున్నారు. కొత్త పథకాలను పెట్టమని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామ పంచాయతీలకు ఇంకా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించలేదు. వాటిని నిర్వహించమని కొత్త పథకాలు తెచ్చి వాళ్ళను ఆదుకోమని చెప్పడం లేదు. వాళ్లకు రావాల్సినటువంటి బిల్లులను వాళ్లకు చెల్లించమని కోరుతున్నారు. కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా దీని మీద శ్రద్ధ ఉంచి మాజీ సర్పంచ్లకు న్యాయం చేయాలని అయితే కోరుతున్నాం.